బొర్రా కేవ్స్కి వెళ్తున్నాం మేము. టికెట్ తీసుకున్నాం. ఇదిగో ఒక్కో మనిషికి 80 రూపాయలు. పెద్దలకైతే 80, పిల్లలకైతే 60 రూపాయలు. ఇదో లోపలికి వెళ్దాం బొర్రా కేవ్స్కి.
కొద్దిగా సైడ్ ఉండు.
కొంచెం ముందుకు వెళ్ళాలి, స్టెప్స్ దిక్కుంటూ వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి. దా. వచ్చారు బొర్రా గృహాలు చూడడానికి జనాలు ఎంతమంది వచ్చారు చూడండి. అసలు ఖాళీ లేదు ఈ రోజైతే. ఫ్రెండ్స్, ఫ్రంట్ విగ్రహం పెట్టారు, నంది విగ్రహం.
ఫోటో చేస్తాను. ఆ నుంచి ఫోటో చేస్తాను.
ఫ్రెండ్స్, బొర్రా గృహాల లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఇదేనండి. కిందకి వెళ్ళాలి. చూడండి ఎంత జనం ఉన్నారో, లోపలికి వెళ్తున్నారు. మనం కూడా లోపలికి వెళ్దాం రండి. దా చూద్దాం.
ఫస్ట్ ఇటు వెళ్ళి
ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో బొర్రా. చూడండి పైన కన్నం ఎలా కనిపిస్తుందో, బొర్రా గృహాల కన్నం. పైకి చూపించు.
పైనుంచి పడితే కింద పడితే ఏం కాలేదంట, అది చెప్పు. అది అలా అని చెప్పుకుంటున్నారు.
ఆ పైనుంచి కిందనే ఆవు పడితే ఏం జరగలేదంట. కన్నంలో నుంచి, బొర్రాగ్రహ కన్నంలో నుంచి చూపించు. అదిగో పైకి, అక్కడి నుంచి కింద పడితే ఏం జరగలేదంట. కిందకి వెళ్దాం రండి, చూద్దాం. చూపించు, ఇంకా బాగా చూపించు బొర్రా గృహాలు మొత్తమును. మన ఫ్రెండ్స్, మన యూట్యూబర్స్ మొత్తం చూడాలి ఎంత బాగుంది బొర్రా గృహాలు. ఓకే.
ఫ్రెండ్స్, చూసుకొని నడాలి స్టెప్స్ దగ్గర, చాలా జాగ్రత్తగా నడాలి. ఇక్కడ బొర్రా కేవ్స్కి వచ్చిన వాళ్ళందరూ చూసుకొని నడాలి అన్నమాట, లేకపోతే స్లిప్ అయిపోయి పడిపోతాం. బొర్రా గృహాలకు వచ్చే వాళ్ళు ఇక్కడ ఫొటోస్ తీస్తారు, తీసుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇక్కడ చాలా బాగా తీస్తున్నారు ఫొటోస్. ఇంకా పైన ఉంది చూడవలసింది, ఇంకా పైకి వెళ్ళే కొద్ది ఉందన్నమాట. మంచిగా లైటింగ్ కూడా పెట్టారు ఇక్కడ, కలర్ కలర్ కలర్లు వస్తున్నాయి లైటింగ్స్. ఇంకా పైన ఇంకా బాగుంది, చూద్దాం రా.
ଚଳୁ ସେମିତି ଲାଇଟ୍ ଆସିବ, ଅନ୍ଧାରଟା ନା।
ఉన్నాడు అక్కడ, చూద్దాం రండి. బాబు గుద్దేసుకున్నాను.
দেখে নাও, হ্যাঁ, ধরে ধরে। এটার উপরে ভর্তি নামবে না কিন্তু।
జాగ్రత్త దిగు. చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే చాలా బాగా కనిపిస్తుంది లైటింగ్. ఇటు నుంచి చూడండి, ఇది మరీ బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా బాగుంది ఇది. ఇప్పుడు ఇక్కడ తడి కనిపిస్తుంది, ఇది నీరు అలా కారుతూనే ఉంది ఇక్కడ. ఈ నీరుకి ఇది ఇలా కన్నం పడిపోయింది, అరిగిపోయింది. ఇటు పక్క చూపించు. రా, లోపల రా. బాబోయ్.
దీని తర్వాత
Excuse me,
ఈ రాయలు మొత్తం అంజలి! అంజలి!
ఆ.
ఫ్రెండ్స్, బొర్రా గృహాలు మొత్తం చూపించాను చూడండి. మన వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Sanjana Reddy ఛానల్ సపోర్ట్ చేయండి.